So I would like to introduce my company, which is A V స్ ఓవర్సీస్. We have started in 2022. So this company is majorly looking after international students, those students who are planning for abroad studies. So another thing I would like to introduce today is we are conducting a global education fair, which is happening on September 1st at Hotel Palm Beach in Visakhapatnam. So this fair will help most of the students to interact directly with most of the universities from abroad. So we are getting universities from US, UK, Canada, Australia, New Zealand and Dubai. So this fair will help most of the students getting scholarships and admits from top universities. And this will also help us to go into a top university as well as better education system.
Sir, thank you very much sir. రేపు మన సెప్టెంబర్ 1ని గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ కండక్ట్ చేస్తున్నామండి. దాని గురించి ప్రజలందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టాము. దాని బెనిఫిట్స్ ఏంటంటే, అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలనుకున్న స్టూడెంట్స్ అందరికీ దాని మీద అవగాహన తీసుకురావాలండి. దానికి ఏ ఎగ్జామ్స్ అటెండ్ అవుతే వాళ్ళు మంచి స్కాలర్షిప్స్ వస్తాయి, ఇవన్నీ. సో దాని గురించి మేము ఒక 50+ యూనివర్సిటీస్ పర్సన్స్ని పిలిచాము, వాళ్ళు వస్తున్నారు. సో ఎవరైతే స్టూడెంట్స్ వచ్చారో వాళ్ళతో ఇంటరాక్షన్ అయినప్పుడు సో వాళ్ళకి అర్థమవుతుంది బాగా, ఏ ఏ యూనివర్సిటీకి వెళ్తే ఎక్కడ మనకు స్కాలర్షిప్స్ వస్తాయి, ఫీజెస్ ఎంత, ఏంటి, ఎవ్రీథింగ్ అర్థమవుతుందని చెప్పి పిల్లలతో స్టూడెంట్స్తోని యూనివర్సిటీస్ని ఇంట్రడక్షన్ చేయడానికి గురించి మేము ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ పెట్టామండి. సో స్టూడెంట్స్ అందరూ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నామండి.
Foundation.
Sir, Courses అంటే ఎంఎస్, ఇంటర్ చదివిన తర్వాత అండర్ గ్రేడ్కి వెళ్తారు, అండర్ గ్రేడ్కి వెళ్ళే వాళ్ళకి, ఎంబీఏ చేసే వాళ్ళకి, and fashion designing,
Foundation. MPPS.
pharmaceutical side and MBBS, అన్ని కోర్సెస్కి ఉంటాయి సార్. అన్ని యూనివర్సిటీస్ వాళ్ళు వస్తున్నారండి. ఏవీస్ అంటే అరిక విష్ణు అండి పేరు. ఈ అరిక అనే పేరు మీద ఒక ఫౌండేషన్ కూడా మేము రిజిస్ట్రేషన్ చేసామండి రీసెంట్గా. సో ఎవరన్నా సెలబ్రిటీతో ఓపెన్ చేద్దామని చెప్పి ఆగుతున్నాము. సో ఆ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొద్దిగా పూర్ స్టూడెంట్స్కి కూడా ఫ్రీ ట్రైనింగ్ సెంటర్స్, అంటే దీనికి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయండి, ఐఎల్టీఎస్, జిఆర్ఈ, టోఫెల్ ఇవన్నీ ఉంటాయి. వీటికి ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి స్కాలర్షిప్స్ వచ్చేటట్టు తయారు చేసి, వాళ్ళు కూడా స్కాలర్షిప్స్ అంటే 50%, 70%, 100% స్కాలర్షిప్స్ కూడా యూనివర్సిటీస్ ఉన్నాయండి, ఫ్రీ యూనివర్సిటీస్ కూడా ఉంటాయి. సో వాళ్ళకి ప్రమోట్ చేస్తే వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుందని చెప్పి మేము ఆ ఫౌండేషన్ ద్వారా కూడా ట్రై చేస్తున్నాము, చేద్దామని ప్లాన్ కూడా చేసాము.